Hi friends, welcome to italy lo mi india ammayi. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ video అనుకుంటున్నారా? నేను ఆల్రెడీ రాసి పెట్టుకున్నానండి. ఇంకా వినేసేయండి. అసలు ఆ video ఏంటి, నేనేం చెప్దామని మీ ముందుకు వచ్చేసాను, వినేసేయండి. నేను కరెక్టు, నేను ఆలోచించేది కరెక్టు, నేనెప్పుడూ తప్పు చేయను, నాకు చెప్పే స్థాయి నీకు లేదు. అలా ఎవరైనా నీతో అంటే అవును నువ్వే కరెక్టు అని చెప్పి నేను పక్కకి వచ్చేస్తా. వారితో వాదించను, వారికి నా అభిప్రాయము వివరించను, వారు నన్ను అర్థం చేసుకోవాలి అని కోరుకోను. ఎందుకంటే అలా అనే వారికి అర్థం చేసుకునే గుణము ఉండదు కాబట్టి. మనం కరెక్టు అనుకోవడం తప్పు కాదు, మనం మాత్రమే కరెక్టు అనుకోవడం తప్పు. అలాంటి మనస్తత్వం ఉన్నవారు సంభాషణకు కూడా వాదనగా మార్చి మార్చి తమ మిడిమిడి జ్ఞానాన్ని ధైర్యంగా ప్రదర్శించి మన మీద మనకి అనుమానం వచ్చేలా చేస్తారు. అలాంటి వారికి కుదిరితే ఒక అడుగు దూరంగా ఉండండి, కుదరకపోతే వారితో వాదన దిగి మీ మనశ్శాంతిని వదులుకోకుండా ఒక నవ్వు నవ్వి పక్కకి వెళ్ళిపోండి. నిజమేనండి, చాలామంది ఏమంటున్నారంటే నేనే కరెక్టు, నేను చెప్పేది వినాలి అని చెప్పి అంటారు. కొంతమంది ఎలా ఉన్నారు అంటే నేను ఏదైనా చెప్తే ఇది కరెక్టు అని వాళ్ళు తిరిగి మనల్ని ఒప్పించే విధంగా ఉన్నారండి. వాళ్ళ దగ్గర మాట్లాడే కాడికి సరే చెప్పుకోనిండి, మీరు వేరే పక్కన వేరే విధంగా ఆలోచించుకోండి. వాళ్ళు చెప్పేది వినకుండా లాస్ట్లో విన్నావా అంటే అవును అనేసి ఒక చిరునవ్వు నవ్వేసి పక్కకు రావడం బెటర్ అండి. ఎందుకంటే మూర్ఖుడు మనసు ఎవరూ మార్చలేరు. వాళ్ళు మాట్లాడినప్పుడు మనం ఎదురు మాట్లాడి మన మనశ్శాంతిని దూరం చేసుకోకూడదు. ఇదండి, నేను ఆల్రెడీ ఒకటి రాసి పెట్టుకున్నాను. ఇది video చేద్దాము అనే ఆలోచనతో రాసి పెట్టుకున్నానండి. ఈరోజు కుదిరింది ఇది video చేయటానికి. ఇలాంటి వీడియోస్ ఏమన్నా చేస్తే మీకు నచ్చుతున్నాయా? నచ్చితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఏం చేయాలి, మన ఛానల్లో మరెన్నో వీడియోస్ ఉన్నాయి కదా, వాటిని కూడా చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేస్తే నాకు కూడా బూస్టింగ్ లాగుండి ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ చేయటానికి ట్రై చేస్తాను, ఓకేనా? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye. Like, share, comment. నాకు పర్సనల్గా మెసేజ్ చేయాలంటే నా ఇన్స్టా ఐడి విజయరాణికే అని ఉంటుంది, అక్కడ మెసేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో వస్తానండి. Thank you so much నన్ను ఇంతగా అభిమానించి ఈ video ఇప్పటి వరకు చూసినందుకు.